హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ హైదరాబాద్లో పచ్చడి మామిడికాయల దుకాణాలు అయితే ఇలా ఉంటాయండి. ఇంకా నేను వెళ్ళలేదు, పచ్చడి కాయలు తెచ్చారు. పచ్చడి వీడియో కూడా ఇవి దీంట్లో షేర్ చేస్తాను. మా ఆయన వెళ్ళి వీడియో అయితే తీసుకుని వచ్చారు, మామిడికాయలు కూడా కొన్నారు. ఇది జేఎన్టీయూ మార్కెట్ అండి. ఇంకా ఇక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చారు ఈయన.
లేదు, వీడియో కావాలి. ఇది కొత్త పిల్లి కొబ్బరేనా?
ఇది ఇచ్చాను కదండి,
ఇందాక ఇచ్చావు అదే.
చెట్టు అయిపోయిందండి కాయ.
అది వేరు ఇది వేరా?
ఇదో రకం అన్నమాట. రాజమండ్రి దగ్గర అలీగఢ్ కొన్నాడండి 500 ఎకరం. ఆ రాజమండ్రి కిందకి దాంట్లో 72 రకాల మామిడి చెట్లు వేసారండి. 72 రకాలు ఉన్నాయండి తోట కొన్నామండి. 4,05,00,000.
ఇది ఏం కాయ ఇది?
చిన్న రసాలండి.
సువర్ణ రేఖ ఉంటాయా?
అదిగోండి రేఖ మీకు
సువర్ణ రేఖ,
మన అమ్మగారు.
సువర్ణ రేఖ ఎంత? ఇందాక వచ్చి తీసుకున్నా, బాబాయ్ ఇచ్చాడు.
ఈ అబ్బాయి చూడండి వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు. అసలు అయితే నేనే వెళ్ళాలండి. నేనైతే తోటలోకి వెళ్ళి తీసుకోవచ్చు అనుకున్నా, చాలా తక్కువ కాయలే. ఇంకా నా మైండ్ కూడా డిస్టర్బెన్స్గా ఉండటం వల్ల ఈ నెల్లు తెచ్చేయమంటే తెచ్చేసారు పాపం. ఇంకా ఆవకాయకైతే ముక్కలు అక్కడే కొట్టించుకునే వాళ్ళు కొట్టించుకుంటారండి. నాకైతే ఈయనే కట్ చేసేస్తారు ఇంట్లో.
కాయకి ఎంత? 10 రూపాయలు.
ఇంకా కాయకైతే 10 రూపాయలు అంటండి కొట్టడానికి ఆవకాయ కాయలు. ఈయనైతే చూపిస్తాను, అది కూడా ఈయనే కట్ చేస్తారు. మా ఇంట్లో కత్తిపీట కూడా ఉంది మామూలుదే. మా ఆయన అయితే వీడియో బాగానే తీశారండి. తర్వాత ఇది పోపుల మిరపకాయలు ఒకటి తెమ్మంటే తెచ్చారు. ఇది వరకే తెచ్చుకున్నాం కదా ఇక్కడ ఆవకాయ కాయలు అయ్యింది. ఇంకా మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇది కూడా వీడియో తీశారు. గ్రేట్, పర్లేదు బాగానే తీశారు.
పోపులకాయలు అయితే తెచ్చారండి, అది 2.5 kgs తెచ్చారు. ఇంకా తాలింపు కాయలు కూడా మేము 1 ఇయర్కి ఒకసారి ఇంకా ఎండలో పెట్టేసి స్టోర్ చేసేసుకుంటామండి. ఇంకా ఆవకాయలోకి అది కావాలి కదా, ఆవాలు మెంతులు, మాగాయలోకి మెంతి పొడి అవి వేస్తాం కదా కొత్త ఆవాలు అయ్యని. ఇంకా అవైతే తీసుకుంటున్నారు. ఈయన బయటకు వస్తే ఆయన అయితే వీడియో తీరండి, నన్ను తీసుకోమని చెప్తారు. అలాంటిది ఈయనే వీడియో తీసుకుని వచ్చారు. మేము ఆవకాయలోకి అయితే ఆవపిండికి చిన్న ఆవాలు వేస్తామండి. చిన్న ఆవాల్లో కూడా రకాలు ఉన్నాయంట, రెడ్గా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి కూడా ఉన్నాయంట. ఈయనైతే రెడ్గా ఉన్నాయి తెచ్చారు, అయ్యే వేస్తాము. ఇంకా మైండ్ కొంచెం డిస్టర్బ్గా ఉండటం వల్ల పచ్చడి కూడా పెట్టగలనా లేదా అనిపించిందండి. నాకు మానసిక వ్యాధి ఉంది, అట్లా అని బెంగలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలా అని పడుకునే అదృష్టం అయితే ఉండదు కదండి, మనం అలా పడుకోలేము, అందరికీ ఉండదు అలాగా. పిల్లల కోసం అయితే పెట్టుకోవాలి కదా, అందుకునే పెట్టాను. ఇంకా నేను ముడిచిపెట్టుకుని పడుకున్నా ఎవరేమంటారండి, మా ఆయన కూడా ఏమండవు, బాగాలేదంటే పడుకోమనే అంటారు. కానీ పిల్లలు అంటూ ఒకళ్ళు ఉంటారు కదా, బెంగాని పడుకుంటే అయిపోద్దా. ఇంకా మా అమ్మాయికి అయితే magaya ఇష్టం అండి, magaya కోసం అయితే కట్ చేస్తున్నాను. ఇవి చిన్న చెరుకు రసాలండి. లాస్ట్ ఇయర్ది అయితే కొద్దిగా ఉందండి, magaya ఉంది. అది magaya ఒక్కటే పచ్చళ్ళలో తినేది, టమాటా పచ్చడి ఒకటి, magaya ఒకటి అండి. ఇంకా ఒక 10 కాయలు మట్టుకు పెట్టాను, దాన్ని మట్టుగా పెట్టాను. ఇంకా అది ఎప్పుడన్నా పార్సిల్ పంపమంటే అప్పుడు ఇద్దాం అనేసి అయితే పెట్టాను. ఈయనైతే ఇంటికి తెచ్చిన వెంటనే కాయలు కడిగేసామండి. కడిగేసి శుభ్రం క్లాత్తో తుడిచేసాను. ఇవేమో మాగాయకండి, ముందు చూపించాను కదా. ఇటుపక్క ఏమో ఆవకాయ కాయలు అంట, కొత్త పిల్లి కొబ్బరి అని తెచ్చారు. నాకు తెలుసు అవి కొత్త పిల్లి కొబ్బరి అయితే కాదనిపించింది. ఇవైతే చిన్న చెరుకు రసాలండి, అవైతే అవే. ముందైతే magaya కట్ చేసేస్తున్నాను, అంటే అవి ఎండలో పోయాలండి. అవైతే ఆవకాయ కాయలు కొత్త పిల్లి కొబ్బరి అన్నారు కానీ నాకు అట్లా అనిపించలేదు. అంటే ముక్క పుల్లగా ఉంది, పీచు లేదు. కొత్త పిల్లి కొబ్బరికి పీచు ఎక్కువ ఉంటుంది, అలా లేదు పెట్టాక మరి పుల్లగా అయితే ఉంది, కానీ బాగుంది టేస్ట్. నేను ఎందుకునే ఇంకా తోటలోకి వెళ్ళి వీడియో తీసుకోవచ్చు అన్నట్టు తోటలోకి వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నా. మైండ్ అయితే అస్సలు బాగోలేదండి. మైండ్ పాడు చేసే వాళ్ళు కూడా మా వాళ్ళే ఉంటారు, వాళ్ళని సమర్థించి పెద్దలు వాళ్ళు మా వాళ్ళే ఉంటారు. అప్పుడో మాట ఇప్పుడో మాట, డైరెక్ట్గా నన్ను ఫేస్ చేయలేరు అనమాట. వాళ్ళతోనే వీళ్ళతోనే ఏదో అంటారు, వాళ్ళు మధ్యలోకి వచ్చి ఇది అవుతారు, అంతే. వాళ్ళు ఏదో చేద్దామని వచ్చి ఇది అవుతారు. ఇన్ని డిస్టర్బెన్సుల మధ్య పచ్చడి అయితే పెడుతున్నానండి. కొంతమందికి ఏమో మాట మీద నిలకడ ఉండదు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఎక్కడో ఏదో జరిగినా దానికి కారణం మనమే అంటారండి. అలాంటివి ఏం పట్టించుకోకూడదు, స్ట్రాంగ్గా అయితే ఉండాలి. ఎలాంటివి ఎవరు జరిగినా అంతే. నాదైతే ఎప్పుడూ ఒకటే మాట, ఆ మాట మీదే ఉంటా ఎప్పుడు. ఏమన్నా కొటేషన్స్ పెడతాము, నీతులు చెప్పడం కూడా ఈజీ అండి. అదే సమస్య వాళ్ళు ఫేస్ చేస్తే తెలుస్తుంది అప్పుడు ఏంటో అసలు. ఇంకా మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చి రోడ్డు మీద నిలబడితే హెల్ప్ చేసేవాడు కూడా ఉండదు, ఆ నీతులు చెప్పిన వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేయరు, అలా ఉంటుంది. అందుకండి ఎవరేమనుకున్నా మనం అయితే ఒక్కటే మాట మీద ఉండాలి. ఒక్కోసారి అయితే వీడియోస్ పెడితే మొత్తం మానేయాలనిపిస్తుందండి. మా ఆయన అలా అంటే ఇంకా అప్పుడో వీడియో అప్పుడో వీడియో సరదాగా పెట్టు చాలు అంటారు. ఆయనకి తెలియదు కదా, యూట్యూబ్ వీడియోలో కంటిన్యూ చేస్తూ ఉంటేనే వాచ్ అవర్స్ ఉంటాయి, లేకపోతే ఉండవు.
అట్లా ఉంటుంది. సర్లేండి, అవన్నీ పక్కన పెడితే ఇలా నేను magaya ముక్కలు అయితే కోస్తున్నాను. వీటిని చీరికలులా కూడా కోసుకోవచ్చు. మా పాపకైతే ముక్క తగిలి తగలనట్టు ఉండాలంటది. కొంచెం చిన్నయ్యే కోస్తున్నాను నేను, ఆనియన్స్ ముక్కల్లా కోస్తున్నాను, మరీ చిన్నవైతే కాదు. ఈ magaya అయితే ఆంధ్ర ఫేమస్ అండి. మా శిరీష వాళ్ళకి కూడా తెలియదు నిజంగా magaya అంటే ఏంటో. వాళ్ళు ఆవకాయ అట్లా పెట్టుకుంటారు కానీ magaya తెలియదండి. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మాగాయకాయలు అయితే కోసేసానండి. మాగాయకాయలు కోస్తుంటే ఆవకాయకాయ కూడా ఒకటి దాంట్లో కలిసిపోయింది. అది కూడా ఆవకాయకాయ అనుకోకుండా చెక్కేసాను. ఇంకా చెక్కేసింది ఆవకాయ అయితే పెట్టలేము కదా, ఇంకా సర్లే అని అది కూడా ముక్కలు కోసేస్తున్నాను. ఇంకా ఆ రోజంతా మా ఆయనకేమో పాపం బయట తిరిగి అవి ఇవి తేవడం సరిపోయింది, నాకేమో ఎలా కట్ చేయడం సరిపోయిందండి. ఇంకా ఈ టెంకలు కూడా ఎందుకో ఉపయోగపడతాయి అనుకుంటా అండి. ఊర్లో ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటారు కదా, 50 కాయలు అట్లా వాళ్ళు అమ్ముతా రోడ్డు మీద టెంకలు కొంటామంటా వస్తారు. అవి ఎందుకు ఉపయోగపడతాయో నాకు కూడా తెలీదు. తక్కువ కాస్ట్లోనే కొంటారులేండి. నాకు ఈ మామిడికాయ ముక్కల కోసం కొత్త పిల్ల కొబ్బరి కాదే అనిపించింది, ఇది ఆవకాయ కాయ కదా, మరి పీచు అయితే లేదండి, పీచు ఉంటుంది కదా దానికి అనిపించింది. ఇంకా మాగాయకాయలు అయితే కోసాను, ఆవకాయ కాయలు నన్ను ఎప్పుడు కోస్తారా అని అవి వెయిట్ చేస్తున్నాయి పాపం. అవేమో చెరుకు రసాలు కొంచెం ఎల్లోగా ఉన్నాయండి. ఇదైతే మామిడికాయ ఆవకాయ కాయ కదా, తెల్లగా అనిపించింది. ముక్కలో చూడండి తేడాగా అనిపిస్తున్నాయి. ఇంకా దాంట్లోనే కలిపేసాను అది కూడా. ఈయన జేఎన్టీ వెళ్ళి జేఎన్టీ కానీ లింగంపల్లి కానీ వెళ్ళి తెస్తారండి. అసలు ఈసారి అయితే తోటలోకి వెళ్ళొచ్చు అనుకున్నాం, ప్లాన్ అయితే అప్సెట్ అయింది. మొత్తం మీద మార్నింగే 9 కల్లా తెచ్చేసినట్టుకున్నారు. నాకు కోద్దులోకే 11, 11:30 అట్లా అయింది, 10 కాయలైనా సరే. ఆ రోజైతే ఎండ ఫుల్ ఉందండి. ఇంకా బాగోలేదు తర్వాత పెట్టుకుందామన్నా గాలిదుమ్ములు అయ్యి వస్తాయి అనిపించింది. ఇంకా తప్పేదేం లేకైతే పెడుతున్నాను. మాగాయకైతే పచ్చి ముక్కలు కూడా కొలిచి ఎండలో పెట్టాలండి. ఎండాక దాంట్లో సగం అవ్వాలి. నాకైతే 5 లోటాల ముక్కలు అయినాయి పచ్చి ముక్కలు. మరి ఎండాక చూద్దాము ఎన్ని అవుతాయో. ఇంకా పైకి పట్టుకెళ్ళే ఓపిక కూడా లేదండి, ఇంకా అట్లానే పట్టుకెళ్ళాను ఎలాగోలాగా. ఇంకా మా ఆయన కూడా వచ్చారులేండి. ఇంకా నేను కొన్ని పైకి పట్టుకెళ్ళాను, ఆయన కొన్ని తెచ్చారు. ఇంకా మిరపకాయలు తెచ్చారు అన్నాను కదా, పోపులు మిరపకాయలు, అవి కూడా ఇంకా ఒక పక్కన ఎండలో పోసేద్దామని అవి కూడా వేసాము. ఇంకా మాగాయకాయలేమో ఇలా పక్కన ఇంకా క్లాత్ వేసి ఎండలో పోసాము. క్లాత్ వేస్తే పులుపంతా దానికి పీల్చేస్తుంది అంటారండి. మైకా కవర్ మీద వేయాలని చెప్తారు, కానీ నేను క్లాత్ ప్లాస్టిక్ ఎందుకు లేని పైన క్లాత్ వేసాను. పైన ఎండలో పోయాలన్నా పైకి ఎక్కాలి దిగాలి, ఇంకా రెండు ఓసారి పని అయిపోతాయి లేదని ఇంకా ఈయన పోపులకాయలు కూడా తెచ్చేసారు.
ఇంకా ఇవి కూడా అయితే పక్కన ఎండలో పోసేస్తున్నానండి. ఎండ అయితే ఫుల్ ఉంది. ఇంకా ఆవకాయ, ఆవాలు, ఉప్పు ఒకవైపున ఇంకా అన్నీ కల్లుప్పు, మెంతులు అన్నీ పెట్టేసి ఇంకా నెట్ అయితే కప్పేసామండి. ఈయన కూడా హెల్ప్ చేశారు. ఇంకా పై నుంచి కింద కొద్దులోకి కళ్ళు అయితే తిరిగినాయి, అంత ఎండ ఉంది ఆ రోజు. ఇంకా తర్వాత వెల్లుల్లిపాయలు పెట్టడానికి ఒకసారి ఇంకా అట్లా 2 సార్లు అయితే పైకి కిందకి ఎక్కాను. 4th floor కదండి, 5th ఫ్లోర్లో ఎక్కాలి, పైన ఇంకో పైకి వెళ్ళాలి. ఇంకా అలా ఎక్కేసరికి 2 ఫ్లోర్లు కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు వచ్చినాయి. ఈయన కూడా తిరిగారు. ఇంకా పైకి నుంచి కింద వద్దులు అయితే చెమటలు అయితే కారిపోయినాయండి. ఇద్దరికి స్నానం చేసి మళ్ళీ ఆవకాయ కాయలు అయితే కోస్తున్నారు ఈయన. ఈ కత్తిపీట కూడా మా పెళ్ళైన కొత్తలో విజయవాడలో ఉన్నప్పుడు ఓ తాతగారు ఉండేవారండి. కత్తి ఉంటే ఆ చెక్క వేయించారు దానికి. అప్పటి నుంచి ఇంకా కత్తిపీట అట్లానే ఉంది. ఈయన ఆవకాయ కాయలు అయితే ఎట్లా కోస్తారండి. మళ్ళీ అక్కడ కడిగి పట్టుకెళ్ళి అక్కడైతే కొంచదు నేను. ఇంకా మనం కూడా మేమైతే ఎక్కువ క్వాంటిటీలో పట్టమండి. ఆవకాయ అయితే మా పాప తిందు, మేమే కొత్తలో వేసుకుంటాము. 10 కాయలు కూడా ఎక్కువే అనిపిస్తుంది మాకు. మిగిలిన పచ్చళ్ళు అన్నీ పెడతాను కదా, ఇంకా తక్కువే కదా అని ఇక్కడే కోసేస్తారు. ఇంకా దానికి ముచ్చుకుంటుంది కదా, అది కట్ చేసి శుభ్రం దానికి జీడిలా వస్తుంది కొంచెం, అది తుడిచేసి అయితే ఇస్తే కట్ చేసేస్తారండి. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఇప్పుడైతే మామిడికాయ కత్తిపీటలు అవి అమెజాన్లో కూడా ఉంటున్నాయండి. కానీ మాకు అంత అవసరం లేదనిపించింది, ఇంకా తక్కువ కాయలే కదండి. ఎవరికన్నా ఎక్కువ కాయలు అవి కొయ్యాలనిపిస్తే అమెజాన్లో కూడా అవైలబిలిటీ ఉన్నాయి అవి. మొత్తానికి కష్టపడి ముక్కలు అయితే కట్ చేసేసారు. కొన్ని ముక్కలు అయితే పోయినాయండి. ఆ మన్నాడు పప్పు మామిడికాయ వండేసాను నేను పోయిన ముక్కలు. ఇంకా ఎలా పొరంతా తీసేసి శుభ్రం క్లాత్ అయితే తుడిచేసానండి. మామిడికాయ ముక్కలు కూడా ఆవకాయ ముక్కలు కొద్దిసేపు ఎండలో అయితే పెడతారండి. నేనేం పెట్టలేదు, ఫ్యాన్ కాడ పెట్టి ఒక గంట అయితే పడుకున్నాను అట్లా. ఇంకా 11, 11:15 అట్లా పోసామండి ఎండలో. మేము అలసిపోయి అయితే పడుకుండిపోయాను, ఈయన పడుకున్నారు పాపం తిరిగి తిరిగి. ఇంకా 4:30 వరకు అయితే ఎండిపోయినాయండి. కొంచెం ఎక్కువ ఎండినాయి అని చెప్పొచ్చు. గట్టిగా ఒక్క పూట కూడా ఎండక్కలద్దేమో, సగం అయితే చాలండి ఎండు ముక్కలు. నేను 5 లోటాలు వేసాను కదా, ఇది 2 లోటాలు అయ్యి కొద్దిగా అయినాయి. ఇంకా గుడ్డ కట్టుకున్న ఉన్నాయన్నీ తీస్తే 2.25 కూడా అవ్వలేదేమో, 2.25 అట్లా అయినాయేమో. ఇంకైతే కొంచెం ఎక్కువే ఎండినాయి అనిపించిందండి, కొంచెం ముందే తీసి ఉండవలసింది అనిపించింది. ఇంకా ఎప్పుడు పచ్చడి పెడితే టెన్షన్ పడలేదండి, ఈసారి అయితే టెన్షన్ పడ్డాను. హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, డిస్టర్బ్గా ఉన్నాను. ఇంకా అయితే ఇట్లా కాదులే, కేజీల లెక్క అది పెద్దవాళ్ళకే తెలుస్తాయండి. యూట్యూబ్లో కూడా కొట్టుకున్న బోల్డు వీడియోస్ వస్తాయి. గ్లాసుల లెక్క కొలిచి వేసేద్దాం అనేసి లోటాలు తీసేసి ఇంకా ముక్కలను గ్లాసుల లెక్క కొలిచేసాను.
నాకైతే 4 గ్లాసుల ముక్కలే అయినాయండి అవి. 2 లోటాలే కదా అయినాయి. 8 గ్లాసుల ముక్కలకి అయితే గ్లాసులో సగానికి తక్కువ మెంతులు వేసుకుని ఒక 2 టీ స్పూన్లు ఆవాలు వేసుకుని వేయించుకోవాలండి. అంటే ఇంచుమించు 100 గ్రాముల మెంతులు ఉండొచ్చు. ఇంకా నేను మామూలుగా అయితే మెంతులు కొంచెం ఎక్కువే వేయించానండి. అవి పక్కకు తీసేసాను కొన్ని. ఈయన మార్నింగ్ ఇంకా షుగర్కి మెంతి పౌడర్ తాగుతారు, షుగర్ బార్డర్లో ఉంది అట్లా, దాన్ని తీసేసాను పక్కన. నాకైతే ఇంచుమించు 50 గ్రాములు మెంతులు అట్లా పడతాయి అనుకుంటా. ఇంకా ఒక 1.5 స్పూన్ ఆవాలు అట్లా పడతాయి. ఆవాలు అయితే ఇంకో చూడండి ఎర్రగా ఉన్నాయి. ఇంకా ఆవాలు కూడా కొంచెం వేయించుకుని నేను విడిగా పౌడర్ చేశానండి ఆవాలు. ఎందుకంటే మెంతి పౌడర్ అయితే నేను కొంచెం తీసాను పక్కకి. ఇంకా కొంచెం చల్లారాక బాగా పౌడర్ అయితే చేసేసుకోవాలి మెత్తగా. ఇంకా ముందైతే నేను ఇంకా ఆ లోటాతో కొలిచాను కదండి, ఇప్పుడు ఈ గ్లాస్ పెట్టుకున్నాను. ఇంకా గ్లాస్తో కొలవచ్చు అనేసి అదైతే లెక్క కొంచెం క్లారిటీగా లేదు, అందుకు గ్లాస్ పెట్టుకుని గ్లాస్తో అయితే కొలుతున్నాను. గ్లాసు కొంచెం ఫుల్గానే కొలిచానండి. ఇంకా వీడియోలో చూసారు కదా, ఆ గ్లాస్తో అయితే 4 గ్లాసులు అయినాయి ఫుల్గా. ఇంకా ఆవకాయకి మాగాయకి అయితే పప్పు నూనె వాడుతా అన్నాను కదండి. ఇంకా ఈయనైతే ఇవి తెచ్చారు, నువ్వుల నూనె, ఇది EIS brand అండి. ఇవైతే 3 ప్యాకెట్లు తెచ్చారు. ఇంకా ఆవకాయ కారం అది అప్పటికే పట్టించేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా కల్లుప్పుని పౌడర్ కింద కూడా చేసేసానండి. దీంట్లోకి అయితే కల్లుప్పు వేస్తారు కదా. ఇప్పుడైతే ఆవకాయ ఉప్పు కూడా వచ్చిందండి, పౌడర్లు వచ్చినాయి, మెంతి పౌడర్లు వచ్చినాయి, అన్నీ కూడా రెడీమేడ్ దొరికేస్తున్నాయి. ఆవు పిండి కూడా రెడీమేడ్ దొరుకుతుంది. నేను కానీ ఇంట్లోనే పట్టుకుంటాను. 8 గ్లాసులు ముక్కలకి 3 గ్లాసులు కారం అండి లెక్క. అసలు నాది 4 గ్లాసులు అయినాయి కదా, అంటే గ్లాసున్నర కారం వేసుకోవాలి. నాది లాస్ట్ ఇయర్ ఆవకాయ కారం కొంచెం ఉండిపోయిందండి, అది కొంచెం దీంట్లోనూ ఆవకాయలోనే వేసేయచ్చని అర గ్లాస్ అయితే పాత కారం వేసేసాను. మెంతు పిండి అయితే 8 గ్లాసుల ముక్కలకి గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వేసుకోవాలండి. నా అయితే 4 గ్లాసులు అయినాయి కదండి, సగానికి వేసినట్టు వేసాను. అంటే ఈ గ్లాసు చివర సన్నగా ఉంది కదా, ఇంకా సగానికి వేసినట్టు వేసాను, సగం కన్నా కొంచెం తక్కువ ఉండొచ్చు. ఉప్పు పౌడర్ చేసాం కదా, అదైతే 8 గ్లాసులకి ఒక గ్లాస్ కన్నా కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను 4 గ్లాసుల ముక్కలే కదా సగానికి వేసానండి, గ్లాసులో సగానికి వేసాను. సరిపోతే చూసుకుని వేసుకోవచ్చు. ఇవి వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి అండి. వెల్లుల్లి కూడా కొలత ప్రకారం అయితే 8 గ్లాసులకి గ్లాస్కి కొంచెం తక్కువ వేసుకోవచ్చండి, వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. ఇదేమో కొన్ని దంచినవి పక్కన పెట్టుకోవాలి, కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి వేసి పక్కన పెట్టుకోవాలి. నా 4 గ్లాసులు ముక్కలే కాబట్టి గ్లాసులో సగానికి వేసాను, కొన్ని కూడా వేసాను. వెల్లుల్లిని బాగానే తింటారు.
మీకు ఇక్కడ 4 గ్లాసుల ముక్కలకి కొలత చెప్తున్నా, 8 గ్లాసుల ముక్కలకు కూడా కొలత చెప్తున్నానండి. ఇంకా ఆయిల్ అయితే 8 గ్లాసుల ముక్కలకి అయితే 4 గ్లాసులు పడుతుందండి. 2 గ్లాసులు అయితే పచ్చి నూనె వేసి కలిపేసుకోవాలి. 2 గ్లాసులు కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. నాకు 4 గ్లాసుల ముక్కలే కాబట్టి ఒక గ్లాస్ అయితే పచ్చి నూనె వేసేసాను. ఇంకా అందరికీ అయితే పెద్దవాళ్ళు పెట్టి ఇవ్వచ్చేమో, ఇంకా ఎక్కడో నా లాంటి బ్యాచ్ ఉంటారు కదండి, వాళ్ళకి ఉపయోగపడుతుందని అయితే వీడియో చేస్తున్నాను. ఇంకా మన పిల్లలకు కూడా మనం పెడతాం అయితే తప్పదు కదండి ఎప్పటికైనా. ఇంకా magaya కలుపుతుంటేనే ఇంకా మెంతిపొడి అది వేస్తాం కదండి, ఇంకా ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఇంకా ఇలా తడి పొడిగా కలిపేసి ఆ వెల్లుల్లి ముద్ద అయితే మధ్యలో పెట్టేసుకున్నానండి. ఈలోగా నూనె అయితే కొంచెం కాచుకుని తీసుకురావచ్చని ఇంకో గ్లాస్ నూనె అనేసి ఇది మధ్యలో పెట్టేసుకుని ఉంచుకున్నాను అట్లా. ఇంకా ఇంకో గ్లాస్ నూనె తీసి ఇంకా మూకట్లో అయితే వేసుకుని అది మరిగించుకుని అయితే వద్దామనేసి తయారవుతున్నా. ఇంకా 2 స్పూన్ల మెంతులు అయితే పక్కన పెట్టుకోవాలి. నూనె కొంచెం బాగా కాగాక ఇంకా లాస్ట్లో మెంతులు వేసుకోవాలండి. ఆ వేడికి అదే కొంచెం మెంతులు ఫ్రై అయినట్టు అవుతాయి. నూనె అయితే నేను గోరువెచ్చగా అయిపోయిందండి, నాకు గోరువెచ్చగా కూడా లేదు, ఇంకా కొంచెం చల్లారిపోయింది. అదైతే నేను దీంట్లో వెల్లుల్లి ముద్ద మీద వేసేస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోద్ది. మెంతులు అయితే మరీ ఫ్రై అయిపోవండి, కలర్ చేంజ్ అవుతాయి అంతే. ఇల్లంతా సూపర్గా వస్తుంది వాసన. అందులోనూ పప్పు నూనె కదా, ఈ నూనె అయితే ఆయిల్ సేమ్ నువ్వు పప్పులు ఒరిజినల్ నూనె ఎట్లా వస్తుందో వాసన అయితే అట్లానే వస్తుందండి. జనాలు కల్తీ అయ్యారు, ఇవి కూడా కల్తీయే కదండి. ఏదన్నా కల్తీయే మనం తింటున్నదే అనుకుంటా. ఏది కల్తీయో ఏది నిజమో కూడా తెలియకుండా ఉంది. ఇంకా ఇది తర్వాత డబ్బాలో పెడదామని ఇదైతే పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే ఇంకొకసారి 8 గ్లాసుల ముక్కలకి క్వాంటిటీ చెప్పేస్తున్నానండి. 3 గ్లాసులు కారం, ఒక గ్లాస్కి తక్కువ సాల్టు, గ్లాస్లో సగానికి తక్కువ మెంతులు వేసుకుని ఒక 2 టీ స్పూన్లు ఆవాలు వేసుకుని వేయించుకుని పౌడర్ చేసుకోవాలి. ఇంచుమించు క్వాంటిటీ అయితే 100 గ్రాములు ఉండొచ్చు. 4 గ్లాసులు ఆయిలు, 2 గ్లాసులు కాచింది, 2 గ్లాసులు పచ్చి నూనె. వెల్లుల్లి అయితే తినేవాళ్ళు అయితే ఒక గ్లాస్కి కొంచెం తక్కువ వేసుకోవాలండి, తినకపోతే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కొన్ని కచ్చపిచ్చాగా దంచి పెట్టుకోవాలి, అంతేనండి. 4 గ్లాసులు అయితే దీంట్లో సగం వేసుకోవాలండి. ఇంకా సాల్ట్ అది మూడో రోజు సరిపోకపోతే తిరగలిపినప్పుడు వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇంకా అది పక్కన పెట్టేశానండి. ఇంకా ఆవకాయ పనిలోకి వచ్చాను. ఇంకా ఆవకాయ ముక్కలు అయితే నాకు కరెక్ట్గా 4 లోటాలు అయినాయి. ఇంకా చూసారు కదా, అట్లా 4 గిన్నెల ముక్కలు అయిందండి. 4 గిన్నె ముక్కలకి కొలత చెప్పేస్తున్నాను. ఒక గిన్నె నిండా ఆవపిండి. తినేవాళ్ళు అయితే ఆవపిండి బాగా ఒక గిన్నె అయితే ఫుల్ వేసేసుకోవచ్చండి. నేను కొంచెం తగ్గించాను.
ఆవపిండి అయితే శుభ్రం ఆవాలు పచ్చివే మిక్సీ పట్టి జల్లించి అయితే ఆవపిండి తీసుకున్నాను. ఇంకా తినేవాళ్ళు ఊట బాగా తినేవాళ్ళు ఇంకా ఒక గిన్నె నిండా ఫుల్గా అయితే కారం వేసేసుకోవచ్చు. ఊట వద్దు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవాలి కారం. నేనైతే గిన్నె ఫుల్ వేసేసానండి. లాస్ట్కి ముక్కలు ఉండిపోతున్నాయి, ఊట తక్కువ అవుతుంది, అందుకు ఫుల్ వేసేసాను. ఇంకా ఉప్పు అయితే అలా మిక్సీకి వేసాను కదా, గిన్నెలో ముప్పావు వంతు వేసుకోవాలండి. కొంచెం తగ్గించే వేసుకోవచ్చు, తర్వాత అవసరమైతే తిరగలిపినప్పుడు కలుపుకోవచ్చు. తక్కువ అయితే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే ఇంకా ఏం చేయలేము. పావు గిన్నె అయితే వెల్లుల్లిపాయలు అండి. ఇంకా వలవనక్కలొద్దు, నాకు మాగాయలో వేసాను కదా, ఈ కొన్ని ఉండిపోతే ఒలిచినవి కూడా వేసేసాను. దీంట్లోకి అయితే వలవక్కలొద్దండి. గిన్నెలో అయితే పావు వంతులో సగం పచ్చిమెంతులు వేసుకోవాలండి. దీంట్లో ఆవకాయలు అయితే అన్నీ పచ్చివే, ఏం ఫ్రై చేయవలసిన అవసరం లేదు. పావు వంతు ఉంటుంది కదా, దాంట్లో సగానికి వేసుకుంటే చాలు. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. 2 టీ స్పూన్ల జీలకర్ర. నేనేం కొలవలేదు, కొంచెం ఇంచుమించు చేస్తాను. నాకు జీలకర్ర అయితే అంత నచ్చదు, అందుకు కొంచెం తక్కువ వేసా. ఇంకా ఇవన్నీ అయితే ఫస్ట్ మిక్స్ చేసేసుకుంటున్నా, శుభ్రం కలిపేసుకుంటున్నా, బాగా కలిపేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆయిల్ అండి. ఆయిల్ అయితే అసలు గిన్నెన్నర పడుతుంది, 4 గిన్నెల ముక్కలకి. ఇంకా పడితే తర్వాత కూడా వేసుకోవచ్చు, మూడో రోజు కలుపుకుంటాం కదా అప్పుడు. నేనైతే ఒక హాఫ్ గిన్నె ఆయిల్ తీసుకుని ముందు ఈ ముకుట్లో వేసుకున్నానండి. కొన్ని కొన్ని ముక్కలు ఆయిల్లో శుభ్రం తడిపేసుకుని ఆ పౌడర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆ పౌడర్లో ఆయిల్ వేసి ముక్కలు వేసి కలిపేస్తే కొంచెం ముక్కకి ఆయిల్ పట్టకపోవచ్చు, కొంచెం అటు ఇటుగా ఉంటుందని నేను ఎలా అయితే చేస్తున్నాను. ఇంకా నేను ఇవన్నీ కలిపి వేరే పళ్ళుల్లోకి అయితే మార్చేసుకున్నానండి. కొంచెం పెద్ద బేసిన్లోకి అయితే వేసేసుకున్నాను. నేనైతే ముందు హాఫ్ గిన్నె ఆయిల్ వేసాను కదండి, ఇంకా ప్యాకెట్లో కొంచెం మిగిలిపోతే వేస్తాను. ఇంకో గిన్నె ఆయిల్ అయితే ఇప్పుడు వేసేస్తున్నానండి. మొత్తం గిన్నెన్నర ఆయిల్ వేసాను. ఇంకా తక్కువైతే మూడో రోజు తిరగ కలుపుకుంటాం కదండి, ఇంకా అప్పుడు సాల్ట్ చూసినా ఏం తక్కువైనా ఇంకా అప్పుడైతే వేసుకోవచ్చు. నూనె అయితే కొంచెం కొంచెం వేసుకుంటా ఇంకా కలుపుకుంటా వచ్చేసానండి. ఇందాకైతే magaya స్మెల్ వస్తే ఇప్పుడు ఆవకాయ స్మెల్ వస్తుందండి. ఈ నూనె పప్పు నూనె మంచి వాసన వస్తుంది, అందుకు ఇల్లంతా గుమగుమలాడుతుంది. చూడండి ఆవకాయ అయితే భలే ఎర్రగా ఉంది కదా, ఆవకాయ కారం అట్లా ఉంటుంది. ఆవకాయ కాయలు కూర కారం ఆడిచ్చినా అట్లానే ఉంటాయి. మిరపకాయలకు కూడా కలర్ వేస్తున్నారు అంటున్నారు మా వాళ్ళు. ఇంకా అలా ఉంటప్పుడు మనం ఏం చేయలేము. ఇల్లు పరిస్థితి అయితే ఇట్లా ఉందండి. ఆవపిండి అది జల్లించి మిక్సీ దగ్గర ఇట్లా, ఇంకా గిన్నెలు ఇవన్నీ ఎండుమిర్చి అండి, తొడాలు తీశారు పాపం మా వారు. ఇట్లా ఉంది. ఏమన్నా చేస్తే ఇల్లు అయితే ఇలానే ఉంటుంది. ఇంకా అవి డబ్బాల్లో వేసి పక్కన అయితే పెట్టానండి, తర్వాత సర్దుకుందాం అనేసి. ఇంకా తర్వాత అయితే ప్రస్తుతానికి ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టొచ్చు అనేసి ఇంకా మూడో రోజు ఎలాగా తిరగకలపాలి కదా, ప్లాస్టిక్ డబ్బాల్లో అయితే పెడుతున్నానండి. ఇంకా ఒక అయితే దీంట్లో పెట్టేస్తున్నాను. అప్పటికి నా దగ్గర గాజు డబ్బాలు అయితే లేవు, ప్లాస్టిక్ డబ్బాల్లోనే పెడుతున్నాను. ఇంకా ఆవకాయ అయితే ఎలా పెట్టేశానండి.
ఇంకా ఆవకాయ పెట్టాక పళ్ళెంలో అన్నం కలుపుకుని తింటే భలే ఉంటుంది కదా, అదైతే పక్కా పెట్టేసా. ఇంకా ఎలా శుభ్రం నీట్గా పైన అంతా సర్దేశానండి, ముక్క పైకి రాకుండా మొత్తం అట్లా సర్దేశాను, నీట్గా సాఫ్ చేసి పెట్టుకున్నా. ఇంకా సేమ్ magaya కూడా అట్లానే సర్దేశానండి. వీడియో ఇక్కడికే లెంత్ అయిపోయింది, ఇంకా వీడియో అయితే చూపించలేదు. లాస్ట్లో కూడా అన్నం కలుపుకు తింటున్నాం చూడండి. ఇంకా మేము భోజనాలు టేబుల్ మీద కన్నా కింద ఎక్కువ కూర్చుని తింటామండి, హాల్లో టీవీ చూస్తూ తింటాము. మా ఆయనకైతే ఎలా కలిపిస్తే ఇష్టము, బాగా ఇష్టం. నాకు కూడా ఇష్టమేనండి, ఎవరికి ఇష్టం ఉండదు ఎలా అన్నం కలుపుకు తింటాం లాస్ట్లో. మా ఆయనకేమో కొంచెం ఆశ ఎక్కువ, అన్నం దాంట్లోనూ వేసేసాను దీంట్లోనూ ఎక్కువ వేసేస్తున్నారు ఆయన, తక్కువ వేయమని చెప్తున్నా.
కాదత్తయ్య,
కలర్ బాగానే ఉన్నది.
మిమ్మల్ని మేము పెంచాము.
ఆ?
ఇంకా ఎలా సీరియల్ చూస్తా ఆవకాయ అన్నం magaya అన్నం కలిపి పెట్టేశానండి ఆయనకి నాకు కంచాల్లో పెట్టేసా.
ప్రశ్న మీరే, జవాబు మీరే చెప్పి నన్ను బతికించారత్తయ్య.
ఇది ఆవకాయ
అవునత్తయ్య, లాకర్లోనే ఉన్నాయి.
మాగా.
అయినా మీరు నల్ల పూసలు గుచ్చిన రోజే పుస్తల తాడు వేసుకోవాలని చెప్పారు కదా.
బాగుందా? ఆవకాయ ఉప్పు ఎక్కువ అవ్వలేదు అబ్బా.
పుస్తల తాడు పక్కన పెట్టమ్మా, మిగతా నగలున్నాయి కదా, చెవి బుట్టలు, చేతి గాజులు, ఉంగరాలు, కాసులు పేరు, ఇవన్నీ వేసుకో, లక్ష్మీదేవిలా ఉంటావు.
ఇది magaya బాగుంది. magaya ఆవకాయ కన్నా బాగుంది. మెంతి పిండి కమ్మగా ఉంది.
అమ్మ రోహిణి, శృతి వాళ్ళ అమ్మని చూసావా ఎన్ని నగలు తెచ్చిచ్చిందో?
ఆవకాయ బాగుందా magaya?
మరి నీకు అన్ని నగలుండగా ఏమీ లేనట్టు కనిపించడం ఎందుకు?
మాగా.
ఆవకాయ ఊరగాయ బాగుంటుంది.
పాతవన్నీ వదిలేయమ్మా, మలేషియా నుంచి మీ నాన్నకి పంపించమని చెప్పు.
ఇదండి ఆ రోజు అయితే అట్లా గడిచింది. నేను మూడో రోజు కూడా తిరగలపలేదండి, కొంచెం ఏమో పెడతాం అయితే పెట్టాను కానీ కలపాలనిపించలేదండి. ఐదో రోజు కలిపాను, ఇలా సీసాల్లో పెడుతున్నాను. అదండి చాలా డిస్టర్బెన్స్ మధ్య అయితే పచ్చడి పెట్టాను. ఎవరు వాళ్ళు చేసుకున్న తప్పులు మన మీద నెట్టేస్తే మనం ఎలా బాధ్యులం అవుతాం? దేవుడు అంటూ ఒకడు ఉన్నాడు కదండి, పైనుంచి చూస్తూనే ఉంటాడు. వన్ సైడ్ మాట్లాడే వాళ్ళు కొంతమంది అయితే మధ్యలోకి వస్తారండి, మనం చెప్పింది ఏం వినరు. కోపంతో విడిపోయిన బంధం అయితే కలవచ్చు కానీ బాధతో విడిపోయిన బంధం ఎప్పటికీ కలగకపోవచ్చండి. అంతేనండి, బాయ్ అండి.